photoshop ద్వారా మనం ఎన్నో అద్భుతాలు చేసుకోవచ్చు. మనం డిజిటల్ కెమెరాస్ ద్వారా కావచ్చు, లేకపోతే సెల్ ఫోన్స్ ద్వారా కావచ్చు, తీసుకున్న ఫోటోలన్నిటికీ ఒకవేళ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులు నోరారా నవ్వితే కనుక తళుక్కుమనే ఒక ఎఫెక్ట్ అనేది వాళ్ళ పళ్ళ దగ్గర క్రియేట్ చేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించండి. అది ఎలాగో ఎంత సింపుల్గా photoshop లో దాన్ని అచీవ్ చేయొచ్చో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు photoshop అనే సాఫ్ట్వేర్ నా కంప్యూటర్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి ఉంది. దాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాను. photoshop ను ఓపెన్ చేసి జస్ట్ ఇప్పుడు photoshop లోడ్ అవుతూ ఉంది. ఓపెన్ చేసిన తర్వాత ఫైల్ ఓపెన్ మెనూ ద్వారా మన దగ్గర ఉన్న ఏదో ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్న ఒక ఫోటోని లోడ్ చేస్తున్నాను. సో మనకు కావాల్సినంతవరకు జూమ్ లెవెల్తో దాన్ని జూమ్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇక్కడ ఫిల్టర్ అనే మెనూలో రెండర్ అని చెప్పేసి అని ఒక సబ్ మెనూ ఉంది చూడండి. అందులో lens flare అని ఒక ఆప్షన్ ఉంది. Lens flare అనే ఆప్షన్ చూస్తే కనుక ఇక్కడ మనకి తళుక్కుమనే ఎఫెక్ట్ ఎక్కడ కావాలో ఇక్కడ ఉన్న ప్లస్ సైన్ ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేసి మౌస్తో డ్రాగ్ చేయటం ద్వారా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను టీత్ వద్దకు నేను ఆ ప్లస్ సైన్ని తీసుకువెళ్ళి ఉన్నాను. అలాగే లెన్స్ బ్రైట్నెస్ అనేది ఎంత ఉండాలన్నది కూడా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. నేను బై డిఫాల్ట్గా 100% ఉంటుంది. సో 100% 101% సెట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఆ లెన్స్ టైప్ అనే ఆప్షన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బై డిఫాల్ట్గా ఉన్న ఈ సెట్టింగ్స్ వలన మనకి ఎలాంటి ఎఫెక్ట్ అవైలబుల్ అవుతుందో మనం చూద్దాం. ఓకే అనే బటన్ ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేస్తే కనుక మీరు ఇక్కడ చూశారు కదా, సో మనం టీత్ వద్ద సెట్ చేసాం కదా, టీత్ వద్ద ఒక తళుక్కుమని మెరుస్తున్నట్లుగా ఒక ఎఫెక్ట్ అనేది వచ్చి ఉంది. ఇప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ రెండర్ అనే మెనూలోకి వెళ్ళి lens flare అనే ఆప్షన్స్లో వేరే ఆప్షన్స్ను కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ బై వన్ మనం వేరే ఆప్షన్స్ సెలెక్ట్ చేస్తే అది ఎలా మారుతుందో మీరే గమనించవచ్చు. చూశారు కదా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ lens flare అనేది డిఫరెంట్గా మారుతూ ఉంటుంది. ఇక్కడ బ్రైట్నెస్ అనే వాల్యూని తగ్గించుకోవడం ద్వారా మనం దాన్ని బ్రైట్నెస్ అనేది తక్కువగా ఉండేలాగా, అంటే మరీ ఎక్కువ కనిపించకుండా ఉండేలాగా మనం సెట్ చేసుకునే అవకాశం కూడా మనకు ఉంటుంది. సో ఈ lens flare ఆప్షన్ సహాయంతో ఒక ప్రత్యేకమైన విజువల్ ఎఫెక్ట్స్ మనకి ఎక్కడైనా తళుక్కుమని మెరవాలంటే కనుక ఇమేజ్లో ఆ ఎఫెక్ట్ని క్రియేట్ చేయడం అనేది ఈజీగా పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు ఒకవేళ పొజిషన్ అనేది మనం సెట్ చేసుకున్న పొజిషన్ అనేది కరెక్ట్గా లేకపోతే కనుక మళ్ళా లెన్స్ ఫ్లేర్కి వెళ్ళేసి ఆ పొజిషన్ అనే దాన్ని లైట్గా మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో అడ్జస్ట్ చేసుకోవడం ద్వారా ఆ పొజిషన్ ఇంకాస్త పక్కకు ఉండేలాగా మనం సెట్ చేసుకోవచ్చు.